హాయ్ నమస్తే. ఈరోజు పుట్నాల కజ్జికాయలు చేస్తున్నాను, కొంచెం డిఫరెంట్గా. దాంట్లోకి టూ స్పూన్ సూజీ వేయించుకున్నాను ముందే, ఒక కప్పు నువ్వులు, కొన్ని గస్ రెండు ఇలాచి, కొంచెం సోపు వేస్తున్నాను. అలాగే అరకప్పు పల్లీలు, హాఫ్ కిలో పుట్నాలు, ఇవన్నిటి మిక్సీ వేసి మిక్సీ పట్టుకుందాం. అన్నీ వేయించుకున్నాను ముందే నేను. ఇదిగోండి ఫ్రెండ్, హాఫ్ కిలో పుట్నాలకి కాల్ కిలో బెల్లం సరిపోతుంది. వద్దు మాకు హాఫ్ కిలో పుట్నాలకి హాఫ్ కిలో బెల్లం వేసుకునే స్వీట్ ఎక్కువ తింటామనుకుంటే ఎక్కువ వేసుకోండి. దీంట్లో మిక్సీ పట్టుకుంటాను నేను. ఇందాక ఇందాక పట్టి వేయించుకున్న అన్ని మిక్సీ పట్టి బౌల్లో తీసుకున్నాను. ఇప్పుడు కొన్ని పుట్నాలు అన్నీ వేసి మిక్సీ పెట్టుకుంటాను బెల్లంని. ఇదిగోండి ఫ్రెండ్, కొబ్బరిని తురిమి వేసుకున్నాను. ఇందాక వేయడం మర్చిపోయాను, అందుకని ఇప్పుడు వేసి మిక్సీ పడుతున్నాను. నేను మిక్సీ పట్టుకున్నాను కదా, ఇప్పుడు దీంట్లో వేసి అన్నీ కలుపుకుందాం. నాకు స్వీట్ నాకు స్వీట్ సరిపోకపోతే ఇంకా కొంచెం బెల్లం వేసుకున్నాను ఫ్రెండ్. మీరు చూసి కూడా వేసుకోవచ్చు. స్మెల్ బాగుంది ఫ్రెండ్. ఇలాచి పొడి కొన్ని సోపు వేయడం వల్ల స్మెల్ బాగా వదులుతుంది. దీంట్లో మనం బాగా ఎన్ని చాలా పూరీలుగా చేసుకు ఈ పిండితో చాలా అయితే ఫ్రెండ్ పూరీలు. ఇదిగోండి, చెక్ చేస్తాను స్వీటు కరెక్ట్గా ఉంది ఫ్రెండ్. స్వీటు హాఫ్ కిలో పుట్నాలు హాఫ్ కిలో బెల్లం ఖచ్చితంగా పడుతుంది ఫ్రెండ్. దీంట్లో నువ్వులు వేసాం, పల్లీలు వేసాం, బొంబాయి రవ్వ వేసాం, కొబ్బరి వేసాం, పుట్నాలు అన్నీ కలిపి చాలా బాగుంది, హెల్త్కి మంచిది. నేను ముందుగానే చపాతీ పిండి కలిపి పక్కన పెట్టుకున్నాను. గోధుమ పిండితోనే కలిపాను, నేను ఏం మైదా పిండి ఏం వాడలేదు. మీరు కావాలంటే ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా పిండి వేసి కలిపి చేసుకోండి. నేను పిల్లలు తింటారు కాబట్టి ఎందుకు లేని హెల్త్కి మంచిదని గోధుమ పిండితోనే కలిపాను. ఇలాగ పూరిలాగా వత్తుకొని, పూరిది ఉంటుంది కదా పేస్ట్ చేసేది, ఇలాంటిది మీ దగ్గర చెక్కదైనా ఏదైనా వాడుకోవచ్చు. నా దగ్గర ప్లాస్టిక్ది ఉంటే అది వాడుతున్నాను. ఇప్పుడు దీంట్లో మనం చేసుకున్న పూరి చేసుకున్న పిండిని స్టఫింగ్ని దీంట్లో వేసి అంచుల వైపు కొంచెం వాటర్ అద్దుకోవాలి. అద్దుకొని వత్తుకోవాలి. ఇలా వత్తుకొని ఎగస్ట్రా ఉన్న పిండి అంతా ఇలాగ తీసేయండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, రెడీ అయిపోతాయి. ఇలాగే అన్నీ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇందాక గోధుమ పిండితో కలిపితే రాలేదు, అందుకని నేను మళ్ళీ కొంచెం గో కొంచెం మైదాపిండి కొంచెం తెల్ల గోధుమ పిండి ఉంటే వేసి కలుపుతున్నాను. ఇదిగోండి ఫ్రెండ్, ఇలా దేని పిండితో అది చేస్తేనే వస్తుంది అన్నట్టు. దీనికి గోధుమ పిండి కాకుండా మైదా పిండి గోధుమ పిండితో చేస్తేనే ఈ పూరీలు వస్తున్నాయి. నేను ఏమో హెల్త్కి మంచిదని గోధుమ పిండి చేసుకుంటే అస్సలు రాలే ఫ్రెండ్. దేనికి దానికే వాడాలని. ఇదిగోండి పర్ఫెక్ట్గా వస్తాయి. మనం చపాతీలన్నీ చేసుకుని పెట్టుకుని ఇలా స్టఫింగ్ చేసుకుని తొందరగా అయిపోతుంది. ఇంకొకరు మనిషి సాయం ఉండాలి ఫ్రెండ్ ఎప్పటికైనా దీన్ని ఇలాంటి చేసుకోవడానికైనా. మనం ఒక్కరం చేసుకోవాలంటే కొంచెం ఇబ్బంది. అన్ని పూరీలు ఇలా చేసుకుని పెట్టుకుంటే ఒక్కరమైనా అన్నీ చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఏం బాధపడాల్సిన అవసరమే లేదు. నేను ఒక్కదాన్ని అన్నీ చేసుకుంటున్నా. ఇలా అన్నింటినీ స్టఫింగ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఎగస్ట్రా అంతా పిండి అంతా తీసుకోవాలి. ఆయిల్ హీట్ అయింది కదా, ఇప్పుడు ఒకటొకటిగా అన్నింటినీ ఒకటొకటిగా మెల్లగా వేసుకోవాలి.
మెల్లగా తిప్పుకోండి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి, అంతే. ఇదిగోండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయి కజ్జికాయలు. చాలా మంచివి హెల్త్కి, పిల్లలకి ఎవరైనా తినచ్చు, బాగా తింటారు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ కొట్టండి ఫ్రెండ్స్. మీరు షేర్ చేయడం వల్ల నాకు ఇంకో వంటకాలు చేయాలనిపిస్తుంది. మీకైనా తెలిసిన వంటకాలు, పాత వంటకాలు ఉంటే నాకు కామెంట్స్ కామెంట్ పెట్టండి, నేను చేసి చూపిస్తాను. Bye friends.